Hi అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా క్విక్గా జస్ట్ ట్వంటీ మినిట్స్లో అయితే ప్రిపేర్ అయిపోయే స్వీట్ అయితే చేసుకుందామండి. కద్దుకా ఖీర్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి. దీనికోసం అయితే మీడియం సైజులో ఉన్న ఒక సొరకాయనైతే తీసుకోవాలండి. తీసుకొని దానిపైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలి. లోపల ఉండే సీడ్స్ కూడా తీసేయాలండి. మొత్తం సీడ్స్ అనేవి తీసేసుకోవాలి. పైన స్కిన్ మొత్తం తీసుకొని పీల్స్ తీసేసుకొని ఇలా లోపల ఉన్న సీడ్స్ మొత్తం కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు పెద్ద సైజ్ ఉన్న గ్రేటర్ని తీసుకొని అటు సైడ్ మాత్రమే తురుపుకోవాలండి. చిన్న సైజ్ చేసుకుంటే మొత్తం కలిసిపోతుందండి పాలల్లో. అందుకని పెద్ద సైజ్ చూసుకొని ఆ సైడ్ అయితే గ్రేట్ చేసుకోవాలి. కొంచెం స్లోగా చేసుకోవాలండి. మొత్తం గ్రేట్ చేసేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కరిగిపోయిన తర్వాత దాంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్ జీడిపప్పు తీసుకున్నానండి. కొంచెం కలర్ మారిన తర్వాత హాఫ్ కప్ కిష్మిష్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే నెయ్యిలో మనం తురుపుకున్న సొరకాయ పీసెస్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నీళ్ళు అనేవి ఇంకిపోయి కొంచెం లైట్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు కలుపుకోవాలండి. కొంచెం కలర్ మారిన తర్వాత దాంట్లో అయితే నేను హాఫ్ లీటర్ అయితే పాలు పోసుకుంటున్నానండి. మీగడతో వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం బాగా కలుపుకుంటూ పక్కనైతే మీగడ మొత్తం అతుక్కుపోతుందండి ఉడికేటప్పుడు. అది మొత్తం దాంట్లో కలుపు కొంచెం కొంచెంగా గీకుతూ దాన్ని పాలల్లో అయితే కలుపుకోవాలండి. ఇలా మొత్తం స్క్రేప్ చేసుకుంటూ కలిపేయాలండి. ఇలా కలిపిన తర్వాత హాఫ్ కప్ అయితే షుగర్ అయితే వేసుకుంటున్నానండి నేను. పంచదార స్లోగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. హాఫ్ కప్ అయితే కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటున్నానండి. పచ్చికోవా ఉంటే పచ్చికోవా వేసుకోవచ్చండి, లేకపోతే కండెన్స్డ్ మిల్క్ వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల చిక్కదనం అయితే వస్తుందండి. ఇలా పాలు అనేవి కొన్ని ఒక పావు లీటర్ వరకు ఇంకిపోయే వరకు ఫ్రై బాయిల్ చేసుకోవాలండి. గ్రీన్ కలర్లో ఉంటుందండి కద్దుకా ఖీర్, అందుకని కలర్ అయితే వేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, నచ్చకపోతే వేసుకోవద్దండి.
ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు బాగా ఉడికేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఇలా ఉన్నప్పుడే కట్టేయండి. హాట్గా తినాలంటే కొంచెం బాగా ఇంకే పాలు అనేవి ఇంకే వరకు ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గడ్డ కట్టుకుపోతుంది, అందుకని కొంచెం పాలు ఉన్నప్పుడే కట్టేయండి. అంతే అండి, ఈజీ క్విక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కద్దు కా ఖీర్. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ అయితే చేసుకోవచ్చండి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.